సామాజిక సేవలో టెక్మాల్ ప్రెస్ క్లబ్ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసే పాత్రికేయులు సామాజిక సేవా కార్యక్రమాలను చేయడం అభినందనీయమని పలువురు కొనియాడారు. టెక్మాల్ మండల పరిధిలోని బోడ్మట్పల్లి, పోగుల వెంకటాపూర్ ప్రాథమిక పాఠశాలల విద్యార్థులకు టెక్మాల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం నోట్ బుక్స్, పెన్నులు, పెన్సిళ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ చదువులో రాణించేందుకు గ్రామీణ ప్రాంత విద్యార్థులను ప్రోత్సహించడానికి ఈ చక్కని కార్యక్రమం తోడ్పడుతుందన్నారు. సమాజ హితం కోసం ప్రజా సమస్యలపై నిరంతరం కలంతో గళం ప్రశ్నించే పాత్రికేయులు భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రాథమిక స్థాయిలోనే విద్యార్థులు శ్రేయస్సు కోసం ఆలోచించటం, ఆచరించటం గర్వించదగ్గ విషయమన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుని ఉన్నత స్థాయికి ఎదిగిన వారు ఎందరో ఉన్నారని తెలిపారు. అలాంటి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సహకారాన్ని అందించడం సంతోషకరమైన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో టెక్మాల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బోయిని యాదయ్య, గౌరవ అధ్యక్షులు ఉప్పు ఆనందకుమార్, ప్రధాన కార్యదర్శి కృష్ణ, సీనియర్ పాత్రికేయులు భాగయ్య, సభ్యులు పవన్, శంకర్, వెంకట్, రాజు నాయక్, వినయ్, సుధాకర్, లింగం, రాజు, ఆయా పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు సాజిద్ పాషా, కృష్ణ, పిఆర్టీయు మండల అధ్యక్షులు అమీరుద్దీన్, ఉపాధ్యాయులు రమేష్, పరశురాం, కళ్యాణి తదితరులు పాల్గొన్నారు. టుడే టీవీ ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ పవన్.
కదిలించి ప్రభుత్వ పాఠశాలలను ప్రమోట్ చేసేటువంటి ఒక గురుతర బాధ్యతను ఎలాగో నిర్వహిస్తున్నారు. దాంతోపాటుగా తమ వంతు బాధ్యతగా, సామాజిక బాధ్యతగా తలంచి ఈసారి మేము కూడా పాఠశాల అభివృద్ధిలో భాగస్వాములు అవుతామనే ఉద్దేశంతో పుస్తక వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం. మన ఒక్క పాఠశాల మాత్రమే కాదు, ఇంకా 3-4 పాఠశాలలు కూడా సార్ వాళ్ళు సెలెక్ట్ చేశారు. అక్కడ కూడా పేద బలహీన బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలకి ఈ పుస్తకాల వితరణ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఒక మంచి అడుగును ఈసారి మన ప్రెస్ క్లబ్ మిత్రులందరూ కూడా వేయడం జరిగింది. సామాజిక బాధ్యతలో ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల అనగానే సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న విషయం మనందరికీ తెలుసు. మౌలిక వసతుల కొరత కావచ్చు, తర్వాత ఉపాధ్యాయుల కొరత కావచ్చు, ఇట్లాంటి చాలా కొరతలు ఇక్కడ ఉన్నాయి. అయినప్పటికీ ప్రభుత్వ పాఠశాలని బతికించాలి అనేటువంటి ఒక మంచి లక్ష్యం ప్రతి వ్యక్తి హృదయంలో సజీవంగా ఉందనడానికి ఇది ఒక తార్కాణంగా మనం చెప్పొచ్చు. కాబట్టి అందరికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో మా పాఠశాలను ఎంపిక చేసినందుకు అధ్యక్షుల వారికి, పెద్దలందరికీ కూడా.
వేదికపైన ఉన్న ఉపాధ్యాయులకు, మరి సీనియర్ మిత్రులు బాగాన్న, అధ్యక్షులు యాదన్నకు, మరి గౌరవ అధ్యక్షులు ఆనందన్న గారికి కానీ, నా తోటి మిత్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం. టీఏడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం నోట్బుక్స్ పంపిణీ. ఈ కార్యక్రమం ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, ఈ ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు గవర్నమెంట్ బుక్స్ అందజేస్తుంది. ఈ మరి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ ఎలాంటి సహకారం లేదు నోట్బుక్స్ పంపిణీ. మా వంతు సహకారంగా ఏదైనా ఇట్లా వెనుకబడిపోయిన స్కూల్ కానీ పేద విద్యార్థులు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఈ బుక్స్, నోట్బుక్స్ పంపిణీ చేయాలని మా పెద్దల సహకారంతో అనుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కూడా పిల్లలు మంచిగా చదువుకొని మళ్ళీ మమ్మల్ని ఇలాంటి కార్యక్రమాలు చేసేటట్టుగా మమ్మల్ని గుర్తించుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయాలన్నట్టుగా మేము కోరుకుంటున్నాం. నమస్కారం.
ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు చేయూతనందించాలనే సదుద్దేశంతో టెక్ మాల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నోటు పుస్తకాలు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో చేస్తున్నటువంటి మేము యూత్ని సహాయించి వచ్చినటువంటి సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తూ ముందుకు వచ్చాము. ఈ ప్రెస్ క్లబ్ వచ్చిన తర్వాత అదే ఆలోచనతో తోటి వారికి సహకారాన్ని అందించాలని చెప్పేసి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి పెద్దల సహకారంతో, బాగయ్య సహకారము, తర్వాత గౌరవ ఆనంద్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తాము. మేము చేసే కార్యక్రమానికి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఏ ఒక్కరిద్దరికైనా భవిష్యత్తులో వాళ్ళు ఉన్నత స్థాయిలో ఎదిగినట్లయితే మేము చేసిన సహకారముకి సత్ఫలితం ఇస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you.
ఏ క్లాస్?
చాలా షార్ప్.
చాలా షార్ప్ సార్ ఆమె. ఫోర్త్ స్పెల్లింగ్ చెప్పు ఒకసారి.
రెండు చేతులు పట్టు తాతయ్య, రెండు చేతులు పట్టాలి.
టాలెంట్.
ప్రతి మంగళవారం.